ఓం కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. హరి ఓం తత్సత్. ఓం శ్రీ కృష్ణార్పణమస్తు. ఈ కార్యక్రమాన్ని వీక్షించే యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. కలిపురుషుడు ధర్మదేవతను తన్నుట. కైలాసాచల సన్నిభంబగు మహాగంభీర గోరాజము కాలక్రోధుడు దండహస్తుడు నృపాకారుండు క్రూరుండు జంగాలుండొక్కడు శూద్రు ఆసుర గతింకారుణ్య నిర్ముక్తుడై నేలంకూలగ తన్నె పంచి తిలగ నిర్గాద పాదాహతిన్ నేలం కూలగ తన్నె పంచి తిలక నిర్గాద పాదాహుతిన్ నిర్గాత పాదాహతిన్. కదలి వచ్చిన కైలాస పర్వతంలాగా తెల్లగా గంభీరంగా ఉన్నగా అంతెత్తున ఉన్న ఆ మహావృషభాన్ని క్రోధోన్మత్తుడు, కఠోర చిత్తుడు, దండహస్తుడు, రాజవేషధారి, బలమైన పిక్కలు కలవాడు అయిన ఒకానొక శూద్రుడు కటిక రాక్షసునులా గబగబగా వచ్చి కనికరం లేకుండా కాలితో తన్నాడు. పిడుగుపాటు వంటి ఆ తన్నుకు పాపం ఆ వృషభం నేల మీద కూలబడి మూత్ర విసర్జన చేసింది. చూడండి, మనిషి ధర్మం తప్పితే ఎట్లా ఉంటుందో చూడండి. ఏదో వృషభం ప్రశాంతంగా ఉన్నది, అప్పుడు ఏమైంది? క్రోధముతో కఠోర హృదయముతో రాజవేషధారి అయిన ఒక శూద్రుడు వచ్చి, అంటే శూద్రుడు వచ్చి వృషభాన్ని కాలితో తన్నాడు. నోరు లేని మూగజీవుల్లో పరమేశ్వరుడు ఉంటాడు. బ్రహ్మంగారు చెప్తారు, పక్షులు కానీ జంతువులు కానీ, ఇప్పుడు పశువులు ఎద్దులు కానీ ఆవులు కానీ బాగా నిద్రపోతూ బాగా నెమరు వేస్తూ ఆ ఈశ్వర ధ్యానం చేస్తూ ఉంటాయట. అట్టగా ఒక వృషభం వస్తూ ఉంటే కనికరం లేకుండా, అంటే ధర్మము తప్పి ఇంద్రియాల అదుపులో లేకుండా ఉంటే మానవుడు కలియుగంలో ఇలాగే ప్రవర్తిస్తాడు. కాబట్టి కాలితో తన్యాలుగా ఆ శూద్రుడు ఆ వృషభం నేల కూలి కింద పడి మూత్ర విసర్జన చేసింది, అంటే భయపడిపోయింది అది. కాబట్టి మనిషి ధర్మాన్ని ఎప్పుడు తప్పకూడదు. ఎప్పుడు ధర్మం ఇంద్రియాల అదుపులో ఉంటే మనిషి ధర్మం తప్పడు. కాబట్టి భాగవతం అంతా ఏం తెలియజేస్తుంది? ఇంద్రియాలను అదుపులో పెట్టుకుని హృదయములో ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని జపిస్తూ ఉండాలి ఎవరైనా కానీ. కాబట్టి ఇక్కడ ఆ కలిపురుషుడు ఆ కలి ప్రభావం చేత శూద్రుడు వృషభరాజాన్ని, అంటే ఒక ఎద్దును కాలితో తన్నాడు. మరియును వాడు అంతటితో ఆగలేదు, ఆగలేవాడు. ఎట్టున్నాడు?
అలోలాంగకనశ్రుతోయకన జాలాక్షన్ మహాంబారవన్ బాలారూఢ బాలారూఢ తృణావళీ కబల లోభ వ్యాప్త జిహ్వాగ్రనాందోల స్వాంత అజీవవచ్చ ఉదయద్దు కాన్వితన్ కర్మకీలాలాపూర్ణ శరీరనా మొదవు ఉల్లంఘించి తన్యన్ వడిన్. సో గడగడా వణుకుతూ కన్నుల వెంబడి అశ్రుధారలు కారుస్తున్న దాన్ని గొంతెత్తి అంబా అని అరుస్తున్న దాన్ని, చంపుగా పెరిగిన లేత పచ్చిక మేయటానికి నాలుక చాస్తున్న దాన్ని, చదిరిన గుండె కలదాన్ని, లేకదూడ లేకుండా ఒంటరిగా వచ్చిన దాన్ని, స్వేదజలముతో నిండిన దేహం కలదాన్ని, ఆ గోమాతను, ఆ భయోపేతను ఆ పాపాత్ముడు పైకెగిరి వెడేల్మని మళ్ళీ తన్నాడు. అంటే ఆవును కూడా తన్నినాడు. నోరు లేని జీవిని వాడు కాలితో తన్నాడు. అంటే కలి మనిషి మీద ఉన్నప్పుడు అట్లా ఉంటుంది, కలి ప్రభావం చేత ఆవును కూడా కాలితో తన్నాడు. ఇట్లా ధేను వృషభంబులు రెంటిన్ కంటకుండై తన్నుచున్న రాజలక్షణ ముద్రితుండైన శూద్రుడిని చూచి సువర్ణ పరికర సెంధనారూఢుండగు అభిమన్యు నందనుండు కోదండంబు సగుణంబు చేసి మేఘ గంభీర రవంబులకు వచనంబులు ఇట్లని. అంటే ఆయన కంటి ముందే ఆ వృషభాలను రెంటిని, అంటే ఎద్దును తన్నినాడు, ఆవును తన్నినాడు. వెంటబడి తన్నుతున్న జగత్కంటకుడైన ఆ శూద్రుడిని పరికించి కాంచన రథారూఢుడై ఉన్న పరీక్ష నరేంద్రుడు విల్లెక్కుపెట్టి మేఘ గంభీర వచనాలతో ఇలా అన్నాడు. ఆయన కళ్ళారా చూస్తూ ఉన్నాడు పరీక్షిత్ మహారాజు. ఏమిటి? ఒక శూద్రుడు వచ్చి ఎద్దును తన్నినాడు, ఆవును తన్నినాడు. సమాజంలో మనం చాలా మందిని చూస్తూ ఉంటాం. దారిలో వెళ్తూ వెళ్తూ ఆ చెట్టు కొమ్మను లాగుతాడు, ఆకును తుంచేస్తాడు. అంతటా ఈశ్వర చైతన్యం కంటే విష్ణు ఒక్కడే విశ్వాంతరాత్ముడని మా గండి రామకృష్ణ స్వామి వారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. అంతటా విష్ణువు వ్యాపించిపోయినాడు. చెట్లల్లో, జంతువుల్లో, మానవుల్లో, మేఘాలలో, ఆకాశంలో, సూర్యుడిలో, చంద్రునిలో, ఈ విశ్వమంతా ఆయన చైతన్యంతో ఓలలాడుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి జంతువులో పరమేశ్వరుడున్నాడు, ప్రతి పక్షిలో పరమేశ్వరుడున్నారు, ప్రతి చెట్టులో పరమేశ్వరుడున్నాడు, ప్రతి మానవునిలో పరమేశ్వరుడు ఉన్నాడు అనే భావన లేకుండా పోతుంది. అంటే కలి ప్రభావం అధికమైనప్పుడు. కాబట్టి ఈ పరీక్షిత్ మహారాజు చూస్తూ ఉన్నాడు, ఆవును తన్నింది, ఎద్దును తన్నింది. అప్పుడు ఏమైందని ఏం చేస్తాడు? విల్లు ఎక్కుపెట్టి విల్లు పట్టుకొని చెప్తున్నాడు ఆయన. నిన్నుం కొమ్ముల చిమ్మెనో కదిసెనో నిర్భీతి వైగోవులం తన్నం కారణమేమి మద్భుజ సనాదక్షోని నీ వేలలందు నేరంబులు సేయరాదెరుగవా ధూర్తత్వమున్ భూమి బృస్సన్నాహంబు వనర్చ ఎవ్వడవు నిన్ శాసించదన్ దుర్మతి.
ఎవడవరా నీవు? నిన్ను కొమ్ములతో చిమ్మలేదే, నీ మీదికి రాలేదే, ఏ పాపము ఎరుగని ఈ గోవులను అన్యాయంగా తన్నావెందుకురా? నా భుజదండం సంరక్షించి ఈ మహీమండలములో ఏ వేళ ఎవరు ఎటువంటి నేరాలు చేయకూడదని తెలియదా? దుర్బుద్ధితో రాజవేషాన్ని ధరించి రాజసం వలకబోస్తున్న ఓ ధూర్తుడా, నిన్ను కఠినంగా శిక్షిస్తానన్నాడు. అవి ఏం పాపం చేశాయిరా నిన్ను? అవి నిన్నేమన్నా అన్నాయా? ఇప్పుడు దారిలో మనం వెళ్తూ ఉంటామండి, హారన్ కారులో కానీ బైకులో కానీ వెళ్ళేటప్పుడు హారన్ కొడితే ఎద్దులు కానీ ఆవులు కానీ పక్కకు పోతాయి, కుక్కలు కానీ. కానీ మనిషి పక్కకు పోడు. మనిషి అంత వరస్ట్ ఫెలో ఉన్నారండి. మనుషులు లేకుండా ఒకటి చెట్లు జంతువులు ఈ భూమి మీద ఉండింటే ఈ భూమి ఎంత ప్రశాంతంగా ఉండేదో. మానవుడు ఎప్పుడైతే జన్మించినాడో భూమి మీద ప్రకృతి అంతా సర్వనాశనం. ఇది కొండలు పిండి చేస్తున్నాడు, చెట్లను కొట్టేస్తున్నాడు, ఎర్రచందనాన్ని స్మగ్లింగ్ చేస్తున్నాడు, ఏ పని చేయకూడదో ఆ పని చేస్తున్నాడు. వినాయక విగ్రహాలన్నీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసి వినాయకుని పూజ అంటారు, ఇన్ని తీసవి నీళ్ళల్లో వేస్తారు, నీళ్ళన్నీ చెడిపోతున్నాయి ఆ రంగులన్నీ వేసి. దీని గురించి మాట్లాడితే మళ్ళీ విమర్శ చేస్తారు. ఇంట్లో వినాయకుని బొమ్మలో ఆ భగవంతుని హృదయంలో చూడు, దాన్ని తెచ్చి రంగులన్నీ వేసి ఆ కాల్షియం అంతా, కాల్షియం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో కాల్షియం ఉంటుంది, మీ కెమిస్ట్రీ కాబట్టి మాకు తెలుసు దాని గురించి. ఆ విగ్రహాలని నీళ్ళలో వేసేసి దాని రంగులన్నీ నీళ్ళలో పడి చేపలు, కప్పలు, పురుగులన్నీ కూడా మొత్తం చనిపోతాయి నీటిలో ఉండేటి. ఆ నీటిని మళ్ళీ జంతువులు తాగుతాయి, అవి భూమిలోకి పోయి మళ్ళీ మనమే తాగుతాం. కాబట్టి మానవుడు ఈ దీపావళికి బాణసంచ అంతా కాలుస్తారు. ఈ వాయు కాలుష్యంతో పక్షులకు దెబ్బ, నీటి కాలుష్యంతో మానవాళందరికీ దెబ్బ, జంతుజాలానికి కూడా దెబ్బ. కాబట్టి భక్తి అనేది హృదయంలో ఉండాలి. భాగవతంలో ఏమన్నది? విగ్రహాలు చేయమన్నదే, వినాయకుని విగ్రహాలు చేయమని భగవద్గీతలో ఉందే, భాగవతంలో ఉందే. ఒక పటాన్ని ఇంట్లో పెట్టుకో, ఆ పటాన్నిలోను వినాయకుని చూడు, వినాయకుని బొమ్మ పెట్టుకొని పూజ చేయి. పోటీలు పోటీలు పడి విగ్రహాలు తెచ్చి నీటిని కాలుష్యం చేసి బాణసంచాలు పోటీగా కాల్చి ఆ శబ్దాలకు మనం కర్ణబేరులే దెబ్బతింటాయి. అంటే నేను విమర్శ చేయడం లేదు రెండు పండుగలను. భక్తి పెట్టుకోండి, అంతర్గతంగా పెట్టుకోండి. భక్తిని పబ్లిసిటీ చేయకూడదు ఎప్పుడు అని మా గండి రామకృష్ణానంద గురుదేవులు చెప్తున్నారు. అంటే వినాయక చవితి చేయకూడదు, దీపావళి చేయకూడదని నేను చెప్పడం లేదు. నువ్వు భక్తితో భగవంతుని పూజ చేయి, ధ్యానం చేయి, అనుష్ఠానం చేయి, హృదయంలో పూజించు. బాగా పుష్పాలతో ఆ వినాయక పండుగ రోజు వినాయకుని పూజ చేయి. ఒక పటంగా పెట్టుకొని కానీ, చెక్క బొమ్మ కానీ, ఏ బొమ్మ వినాయకుని బొమ్మ మీ ఇంట్లో ఉంటే చక్కగా పూజ చేయి. ఎందుకంటే శివుని పూజ చేయి ఆ రోజు, తప్పు లేదు. అమ్మవారిని పూజ చేయి. ఎవరిని చేసినా పంచాయతన పూజలో ఒకే పరబ్రహ్మం విష్ణువుగా ఉంది, శివునిగా ఉంది, అమ్మవారుగా ఉంది, సూర్యునిగా ఉంది, వినాయకునిగా ఉంది. ఇలా 5 మందిలో ఎవరినైనా పూజ చేయొచ్చు. కాబట్టి దీపావళి రోజు చక్కగా అమ్మవారిని పూజ చేయి. ఆ బాణసంచ కాలుస్తేనే భక్తి వచ్చేది. కాబట్టి ఎవరిష్టం వాళ్ళది. అంటే ఈ పండుగలు రెండు చేసాలని విమర్శ చేయడం లేదు నేను. కాలుష్యాన్ని చేయకూడదు, మనం ప్రకృతిని నాశనం చేయకూడదు. కాబట్టి ఏ పాపము ఎరుగని ఆ యొక్క గోవులను అన్యాయంగా ఎందుకురా తన్నావు? ఇటువంటి నేరాలు చేయకూడదని తెలియదా? నా రాజ్యంలో ఇటువంటి చేయకూడదని నీకు తెలియదా? దుర్బుద్ధితో రాజవేషాన్ని ధరించి రాజసం ఒలకబోస్తున్న ఓ ధూర్తుడా, నిన్ను కఠినంగా శిక్షిస్తారా నేను అని పరీక్షిత్ మహారాజు ఆ యొక్క శూద్రుణ్ణి దండించాడు. గాండీవియు చక్రియు భూమండలి బెడబాసి చనిన మదమత్తుడవై దండింపతగని వారల దండించెదు నీవ తగదు దండనమునకున్ అని వృషభంబు ఉద్దేశించి ఇట్లని కురుదాత్రీశ్వర బాహువ ప్రయుగలి గుప్త క్షమా మండలిం పరికింపన్ భవదీయ నేత్ర జనితాంబశ్రేణి దక్కన్ జనుల్ తొరగంజేయర ధర్మ సంజనిత జంతు శ్రేణి బాష్పంబులన్ గురుశక్తిన్ విదలింతు చూడుమితనిన్ గోమూర్తి దేవోత్తమా. గురుశక్తిన్ విదలింతు చూడు మితనిన్ గోమూర్తి దేవోత్తమా. గాండీవధారి అర్జునుడు, చక్రధారి శ్రీకృష్ణుడు ఈ భూమండలాన్ని విడిచి వెళ్లారనే ధీమాతో మదోన్మత్తుడవై దండింపదగని సాధువులను దండిస్తున్న నీకు ప్రచండమైన రాజదండన తప్పదు. ఈ భూమి మీద ఎవరు రాజ్యం ఏలారు? కృష్ణ భగవానుడు, అర్జునుడు రాజ్యం ఏలారు. అంటే ధర్మాన్ని చక్కగా పరిపాలించారు ధర్మంతో. ఇటువంటి భూమి మీద ఎంతో మహానుభావులు ఆ కృష్ణ భగవానుడు వెళ్ళారు. ఈ భూమిపైన నువ్వు మదోన్మత్తుడివై దండింపతగని సాధువులను దండిస్తున్నావు, నీకు రాజదండన తప్పదని చెప్తున్నాడు అని పలికి పరీక్షిత్ మహారాజు ఆ వృషభరాజాన్ని చూచి ఇలా అన్నాడు. వృషభాన్ని చూచి, ఓ వృషభ రూపములో ఉన్న ధర్మదేవ, కురువంశీయులైన నరేంద్రుల బాహుదండాలనే కోటగోడల నడుమ సురక్షితమై ఉన్న ఈ ధరాచక్రములోని జనులు నీ కనుల వెంట స్రవించే బాష్పదారులు తప్ప అధర్మ బాధితులైన ఏ ఇతర జీవుల కన్నీటి దారులు ఇంతవరకు చూచి ఎరుగరు. ఇదిగో చూడు, నా అవక్ర పరాక్రమముతో ఈ దురాత్ముని చించి చెండాడుతాను, చీల్చి చెండాడుతానని పరీక్షిత్ మహారాజు ఆ వృషభాలను, ఆవులను, ఎద్దులను చూసి ఈ విధంగా చెప్తున్నాడు. కాబట్టి మీరు బాధపడాల్సిన అవసరం లేదు, వాణ్ణి ఎటుతిరిగి నేను వధిస్తాను అని ఆ యొక్క వృషభ రూపములో ఉన్న ఆ యొక్క ధర్మదేవునితో పరీక్షిత్ మహారాజు ఈ విధంగా చెప్పాడనమాట. జాలిపడనేల నాశర జాలంబులు పాలు చేసి చంపెదవీనిన్ భూలోకంబున ఇప్పుడే నాలుగు పాదముల నిన్ను నడిపింతుచుమీ.
ఓ ధర్మస్వరూప, దిగులు పడబోకు. నా వాడి ఆ వాడి తూపులతో ఈ పాపాత్ముని రూపం ఆపుతాను. నిన్ను ఇప్పుడే ఈ భూమి మీద మళ్ళీ నాలుగు పాదాలతో నడిపిస్తాను. ఓ ధర్మస్వరూప, నువ్వు బాధపడకు, నేనున్నానయ్యా, నేను రాజును కదా, నేను ఈ యొక్క ధర్మాన్ని రక్షిస్తాను, నేను చూసుకుంటాను అవన్నీ, నువ్వేం బాధపడాకు. ఆ పాపాత్ముని, ఆ శూద్రుణ్ణి రూపుమాపుతానని ఆ యొక్క ధర్మదేవతతో, అంటే అందరి హృదయాల్లో ధర్మదేవత ఉంటుందని అర్థం, రూపుమాపుతానని ఈ విధముగా పరీక్షిత్ మహారాజు నాలుగు పాదాల్లో ధర్మం ఉండే విధంగా ఈ భూమి మీద నేను నడిపిస్తానని ఆ యొక్క ధర్మదేవతతో, వృషభ రూపంలో ఉన్న ధర్మదేవతతో పరీక్షిత్ మహారాజు తెలియజేస్తున్నాడు. వాచెవి అయిన గడ్డి తిని వాహినులందు జలంబు త్రావగా నీ చరణంబు ఎవ్వడిటు నిర్దలితంబుగ చేసేవాడు దాకేచరుడైన వాని మని కీలిత భూషణ యుక్త బాహులన్ వేచని త్రుంచి వైతు విని వీధికి ఏగిన ఏలడాగినన్. వేచని త్రుంచి వైతు విను వీధికి ఏగిన ఏలడాగినన్. అడవులలో ఇచ్చవచ్చిన పచ్చిగడ్డి మేస్తూ, నదులలో స్వచ్ఛమైన నీరు త్రాగుతూ స్వేచ్ఛగా జీవించే ధర్మమూర్తివైన నీ పాదాలు ఏ పాపాత్ముడు ఈ విధంగా విరగ్గొట్టడు చెప్పు. వాడు కేచరుడైనా భూచరుడైనా నింగిలోకి పారినా నేలలోకి దూరినా ఆ దుండగుని మణికంకణ మండితాలైన రెండు చేతులను ఇప్పుడే ఖండించి వేస్తాను అని చెప్తున్నాడు. వాడు వచ్చేసి ఆ వృషభాన్ని పాదాలు విరగ్గొట్టాడు. ఆ వృషభములు ఎవరున్నారు? ఆ యొక్క ధర్మదేవత ఉంది. కాబట్టి చెప్తున్నాడు స్వామి, నువ్వు ఏదో పచ్చిగడ్డి మేస్తూ ఆ నదీ తీరాలలో చక్కగా నీరు తాగుతూ స్వేచ్ఛగా జీవిస్తూ ఉన్నావు. దుర్మార్గంగా వాడు వచ్చి నీ యొక్క పాదాలు విరగ్గొట్టాడు. వాడు కేచరుడైనా, వాడు ఎంత పరాక్రమవంతుడైనా, వాడు నేలలో ఎక్కడికి పోయినా ఎక్కడ దాక్కున్నా వాడిని పట్టుకొని రెండు చేతులను ఇప్పుడే ఖండించి వేస్తానని పరీక్షిత్ మహారాజు ఆ వృషభ రూపములో ఉన్నటువంటి ధర్మదేవతతో ఈ విధంగా చెప్పాడు అని. మరియు గోరూపమైన భూదేవితో ఇట్లన్నాడు. ఆ వృషభ రూపములో ఉన్న ధర్మదేవత చెప్పిన తర్వాత ఆ యొక్క గోమాతలో భూదేవి ఉంది, వృషభములో ఆ యొక్క ధర్మదేవుడు ఉన్నాడు. మనం గుర్తుపెట్టుకోవాలి. పరీక్షిత్ మహారాజు రాజ్యమేలే సమయంలో వృషభాలుడు ఎద్దులలో ఆ యొక్క ధర్మదేవత ఉంది, గోవులలో భూదేవి ఉంది. కాబట్టి అంతటా ఒకే పరబ్రహ్మం అండి, ఇన్ని రూపాలుగా విస్తరించింది. విశ్వం విష్ణుర్వ షట్కారో భూత భవ్య భవత్ ప్రభు, అంతటా ఒకే పరబ్రహ్మము దేదీప్యమానముగా వెలుగుతూ ఉంటుంది. ఏం చెప్తున్నాడు ఆయన అని పలికి పరీక్షిత్తు గోరూపధారిణైన భూదేవితో ఈ విధంగా చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు?
అగణిత వైభవుండగు మురాంతకు వక్కట పోయే అంచు ఎవ్వగల కృషించి నేత్రముల వారి కనంబులు దేకు మమ్ము లోబెగడకు మమ్ము మద్విశిక బృందములన్ వృషలున్ వదింతు నామగటిమి చూడవమ్మ వెరమాన గదమ్మ శుభప్రదాయిని. నా మగటిమి చూడవమ్మ వెరమాన కదమ్మ శుభప్రదాయిని, శుభప్రదాయిని. అమ్మ భూమాత, అనంత వైభవోపేతుడైన శ్రీకృష్ణ స్వామి ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయాడనే ఆవేదనతో కృషించి కన్నీరు మున్నీరుగా ఏడవకు తల్లి. మనస్సులో దిగులు పెట్టుకోబోకు, భయకంపితవు కాబోకు. కళ్యాణదాయనమైన నిన్ను తన్నిన ఈ దుర్మార్గుణ్ణి ఇప్పుడే నా బాణాలతో నేల కొలుస్తాను చూడు తల్లి అని అంటున్నాడు. అంటే అట్ట వృషభ రూపంలో ఉన్న ధర్మదేవతతో చెప్పాడు, ఇట్లా గోరూపంలో ఉన్న భూదేవితో చెప్పి ఆ కృష్ణ భగవానుడి రాజ్యాన్ని ఏలాడు. తల్లి, నువ్వు ఎందుకు బాధపడతావు? దిగులు పెట్టుకోవాకు, నీలో ఉండే భయాన్ని తీసేసుకో. కళ్యాణదాయనవైన నువ్వు తల్లి, ఈ దుర్మార్గుణ్ణి ఇప్పుడే నా బాణాలతో నేల కొలుస్తాను చూడు తల్లి అని చెప్పాడు స్వామి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. హరి ఓం తత్సత్. ఓం శ్రీ కృష్ణార్పణమస్తు.